హాయ్ అండి, Ratna Cnc ఈ మిషన్లో షేల్ ఇవి కాబట్టి ఇది నెంబర్ వన్ మిషను, చైనా నుంచి ఇంపోర్ట్ చేసింది డైరెక్ట్గా, అప్పు Cnc కంపెనీ. ఎవరికైనా కావాలనుకున్న వారు ప్లాన్ చేసుకోండి. ఈ టూ ఇయర్స్ అవుతుంది మిషను. చాలా వెయిట్, చాలా క్వాలిటీగా ఉంటుంది, బలంగా ఉంటుంది. డ్రైవ్లు అన్నీ కూడా, మోటార్లు సూపరు. అయితే మా అబ్బాయిలు విదేశాలకు వెళ్తున్న కారణాన్ని బట్టి ఈ మిషన్లో సేల్ చేయాలని నేను అనుకుంటున్నాను. అలాగే ఇది లెగ్గల మిషన్ అండి, కోల్డ్ మిషను. నాలుగు కోళ్ళు కలిపి ఒకసారి అవుతాయి. నా దగ్గర ఇంచుమించు చాలా ప్రింట్లు ఉన్నాయి. అలాగే లెగ్గల మిషన్ అండ్ Cnc, ఆ పక్కనే ఒక six feet six point five feet వరకు Cnc అవుద్ది. ఇదేమో లెగ్గలు. ఒకవేళ ఎయిట్ ఫీటు పందిరి మంచం కోళ్ళు కానీ ఏమైనా స్తంభాలు కానీ మనం కార్వింగ్ చేసుకోవాలంటే ఈ అట్టలో తీసేసుకుని ఇక్కడ వరకు ఎయిట్ ఫీట్ వరకు అవి వెనక్కి వస్తాయి. అయితే ఇక్కడ రెండు స్పిన్లు కనపడతాయి కానీ మొత్తం నాలుగు స్పిన్లు, అంటే ఇంతవరకు వాటర్ కూల్తో రన్ చేసాం. ఇప్పుడు నాలుగు కూడా ఎయిర్ కూల్ వేసేస్తున్నాను. నాలుగు స్పిన్లు ఎయిర్ కూల్ వస్తాయి. చాలా ఫాస్ట్గా కూడా ఉంటుంది ఇది మిషను. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ప్లాన్ చేసుకోండి. అలాగే దీని కంట్రోల్ బాక్స్ ఇలా ఉంటుంది, దీని కంట్రోల్ బాక్స్ ఇలా ఉంటుంది. ఇదిగోండి, దీని ఇన్వర్టర్లు లోపల ఇలా ఈ ఈ విధంగా ఉంటాయి. అలాగే ఆపోజిట్ ఇదే కంట్రోల్ బాక్స్కి